వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, బోయ ఇంట వాల్మీకి పుట్టెరా. ఎవడురా ఎక్కువ కులమో, ఎవడురా తక్కువ కులమో, ఎవడురా ఎక్కువ కులమో, ఎవడురా తక్కువ కులమో. అరే బాబా సమయట్రా దా. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టలేదా? బోయవాడింట్లో వాల్మీకి పుట్టలేదా? తీగ లాగితే డొంక కదులుతుంది. అరుంధతిని మీరు పెళ్ళిళ్ళు చేస్తారే, ఆ అరుంధతి నక్షత్రం ఆడబిడ్డ ఎవరు? మా ఇంటి ఆడబిడ్డ. మీరు యాదవ సిరిగిన వాళ్ళు, మేమేమీ తెలియని వాళ్ళు. మా ఇంటి ఆడబిడ్డన మీ వాళ్ళు తోడుకొని పెళ్లి చేసుకుంటారు. వాళ్ళకు వాళ్ళు పుట్టారు, వాళ్ళకు నువ్వు పుడితివే. నువ్వెవరు నేనెవరు? ఎవరన్నా ఇప్పుడు వీడెవడు నేనెవడు? నా బామ్మరిదే మా ఆడబిడ్డ నీళ్ళకి ఇచ్చినాం కదా. ఎప్పుడైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే వెనకాల మన ఇండ్ల కిందకి వచ్చేది అగ్గిపుల్లలు ఇస్తారా? మేము గాడి మంటేసుకుంటున్నాము, మరి పెళ్ళికి రండి బావా అని దింకొని వెళ్ళిపోయేది రేయికి రెయ్య. ఇది న్యాయమా సమ్మె? సమ్మె కుక్కలకు పెళ్ళిళ్ళు చేస్తారు, బొమ్మలకు రాతి బొమ్మలకు పెళ్ళిళ్ళు చేస్తారు. సమయ రాతి బొమ్మలకు పెళ్ళిళ్ళు చేయాలంటే మొట్టమొదటగా సమయ 6 గిద్దెలు ఆవు నెయ్యి, 6 సేర్లు ఆవు పాలు, 3 సేర్లు భీము, వంకాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ సగలము స్వాహ, పుష్పాంజలి స్వాహ, నెయ్యి స్వాహ, పాలు స్వాహ, భీము స్వాహ, మొత్తం స్వాహ. అన్ని బాగా తిని ఇట్లా పొట్ట పెంచుకుంటాం. మాకుందే పొట్ట, ఇట్లా పొట్ట పెంచుకొని మా సొమ్ము తినేది మాతోనే దూరం ఉండు మీరు కడజాతల్లో అనేది. ఇది న్యాయమేనా? న్యాయమేమన్నా చెప్పండి.
లేదు లేదు, కరెక్ట్ కరెక్ట్.
ఏయ్ కుక్కనుకో తిండి కొలుచు చందురా.
కంటికి కంటికి పూజ చేతురు. తోటి మానవుడు ఎదురుగా వస్తే దూరము దూరమని తొలగిపోదురు.
ఏ బుద్ధి లేకొస్తారు ఈ మాటలు.
ఇప్పుడు కుక్కకు కోతులకు పెళ్ళిళ్ళు చేస్తారు, మన సొమ్ము తింటారా? మన మాదిగోళ్ళు మాలలు ఆవు తునకలు తింటాం. వీళ్ళు తినరా స్వామి?
ఛే!
తినరా స్వామి?
ఏం తింటారు?
కొవ్వు తినేది మీరు, పిప్పి తినేవాళ్ళు మేము, అంతే కదా స్వామి? బాగా ఆవు పొదుగు పెట్టి బాగా మేపి కొవ్వుగా బట్టి ఆవు పాలు ఇస్తే ఆ పాలు పిండుకొని పోయి పాలు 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 తర్వాత పెరుగు, పెరుగు తర్వాత ఎన్న, ఎన్న తర్వాత నెయ్యి, నాలుగు పంటలు పెట్టుకుని ఇట్లు బాగా తింటారే. వీళ్ళు పిండి పిండి తాగి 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 అదే పొడుగైపోయి చచ్చిపోతే చచ్చిపోయిండేది మాకు ఇస్తారు తినమని. పిప్పి కొవ్వంతా వీళ్ళు తినేది, పిప్పి మేము తినేది. మేము ఎంతో గొడ్డు తునకలు తినేసినాము, వీళ్ళు తినలేదంట. నిజమేనా?
వాళ్ళే తినేది.
నా?
వాళ్ళే తినేది.
ఎవరు తినేది?
ఫస్ట్ వాళ్ళే.
ఇంకెందుకు మనతో కడచేతలు అన్నది ఇల్లు?
అవి ఎముకలు తింటాం.
సమయ కులము తలము అంటున్నావు కదా, కులాల గురించి నీకు తెలుసునా?
నాకా? ఏమే?
బాగా చితికిన వాళ్ళు కదా. ప్రపంచంలో కులమో తలమో లేదు, ఉండేది రెండే జాతులు.
లేదు. ఏంది?
ఆడదది ఒక జాతి, మగంది ఒక జాతి, రెండే జాతులు ఉండేది. ప్రపంచంలో జాతులు లేవు. ఆదిలో నకుల మతాలు, ఆదిలో నకుల మతాలు లేవు, వాడు వీడని తేడా లేదు. ఉన్నవానిదే ఉన్న కులమురా సమయ, ఉన్నవానిదే ఉన్న కులమురా, లేని వానిది లేని కులమురా. తాలే వినాయక. ఇంకా ఏమన్నా ఉందా మీ కులమా?
ఇంకా లేదప్ప, మీరే పెద్దోళ్ళు.
అది ఆ మాట ముందు చెప్పిండి నీ బాధలున్నా.
మీరే పెద్దోళ్ళు, మేమే చిన్నోళ్ళు.
ఇప్పుడు చెప్పు, ఎందుకు వచ్చినావా చెప్పా.
నేను నా చెంత ఒక మనిషి ఉన్నాడు, అమ్ముతున్నాను.
మీ అమ్మని ఇస్తావా?
మా అమ్మని ఇస్తావా?
ఒరే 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 ఒరే, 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 నిచ్చాప లాంటి పెళ్ళాన్ని ఈడ పెట్టుకొని మీ అమ్మని ఇస్తామంటే ఏసేయ్ అవన్నీ, ఏసేయ్.
నేను బాగలేని.
మీ అమ్మని ఇస్తావా?
అయ్యో, ఏయ్!
ఆ?
అమ్మనిచ్చేది కాదు.
ఆ?
మీ ఇంట్లో పనులు చేయడానికి ఒక బానిసోడు విక్రయిస్తున్నా.
అది ఎక్కిరిస్తాడంట.
ఎక్కిరిస్తాడు.
ఏయ్, ఎక్కిరిచ్చేది కాదు కానీ, ఉండు, ఉండు, నువ్వు ఉండు సార్. నిలబడు సార్, నిలబడు. నేనెవరు తెలిసినా?
ఎవరు?
నేనెవరు తెలిసినా?
ఎవరు?
శ్రీరామ చంద్రులు.
అబ్బా, మా యప్ప.
దా, దా, నా పెళ్ళమ్మ తూతమ్మ.
ఏమ్మ తూటమ్మే.
ఆ?
నిజమే.
తూతమ్మ. ఏయ్, ఏయ్, నువ్వు కూర్చో.
ఎలా?
కూర్చో.
ఎలా?
కాదు, కాదు.
కూర్చో.
నా మొగుడు.
ఆ, ఇట్లా పెట్టుకో, చేతులు ఇట్లా పెట్టుకో.
ఎందుకు?
పెట్టుకోలే. నన్ను శ్రీరామ చంద్రులు, మా సీతమ్మ, నువ్వు కోతి.
మా యప్పగారులారా. ఏం వందనం మీ మగాళ్ళు మంద.
సరిపోయిందా? ఆ? సరిపోయిందా కోతి?
సరిపోయిందా?
ఏయ్!
తూటమ్మ.
ఆ, సీతమ్మ.
ఏయ్, సూతమ్మ.
ఆ,
నిజమే.
సూది.
మా మామ అనుకున్నావు, తెలియదు నీకు.
సూది.
ఏయ్! ఆ, ఏసేస్తాం నిన్ను. ఆ, అయితే
డబ్బీలు, డబ్బీలు.
డబ్బీలకు.
డబ్బీలు.
మనిషిని అమ్మేస్తావు. అబ్బో. సమయ మనిషి ఒక బాంచన్ ఇస్తావా? ఆ? బాంచన్ ఎంత సమయం లెక్క చెప్పు.
11 లక్షల.
11 లక్షల. స్వామి, నువ్వు బాధపడద్దు, నువ్వు బాధపడద్దు, నువ్వు బాధపడద్దు. ఇటుకెక్కు బా, ఇటుకెక్కు స్వామి, ఇటుకెక్కు.
ఎక్కే?
ఎక్కు చెప్తా.
ఏం చేయాల?
నువ్వు చెప్పు, నేను చెప్తా. ఎక్కు సార్.
ఎక్కను.
వద్దు, వద్దులే. నువ్వు కూర్చో స్వామి, కూర్చో. కూర్చో.
ఎందుకు?
కూర్చో స్వామి.
ఎందుకు?
నువ్వు లెక్కేసుకుని కూర్చో.
ఏం కూర్చునేది?
కూర్చో స్వామి నువ్వు. ఏయ్, కూర్చో.
ఏంది చెప్పు.
కూర్చో. ఏమిలా? 12 వచ్చలు అంటివి కదా, నా పెళ్ళాం 12 తాళ్ళు వచ్చలు వస్తుంది సూతి పోని.
ఓ.
ఆ?
నేను పోయి
అది 12 వచ్చలంట ఎట్లా?
11 లక్షలు కావాలంటే కదా.
ఆ, అది 12 వచ్చలంట. ఆ, మళ్ళా?
నాణ్యపు బంగారు.
నాణ్యపు బంగారు.
సమమగు చిల్లర.
సోమక్క చిల్లర.
వాడెవడు? సోమక్క ఏమిటికి వచ్చే మన ఇంటికి?
ఆ, అదే సోమమ్మగుడు చిల్లర.
సోమగుడు చిల్లర.
ఆ.
ఓహోహో.
అదే. ఆ, సరే. బేరం చూస్తుంటే చాలా పెద్ద బేరంగా ఉంది.
అవును కదమ్మా.
ఆ? దాసోని చూడాలి కదా.
ఫస్ట్ మాన్సోని చూసేసి మళ్ళా.
మళ్ళా. ఆ? దా, పిలు మీ బాంచన్. లే, నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా.